ఈ వార్తలు మీకు అందిస్తున్నది telanganareporter news channel.
అయ్యా దొరా, మీకో దండం. మమ్మల్ని మాలాగే ఉండనివ్వండి. మా మండలాన్ని వేరే జిల్లాలో కలపొద్దు.
ఈ మాటలు వింటుంటే ఇది ఒక మామూలు విన్నపంలా లేదు.
అస్సలే లేదు. ఇది ఒక ఆర్తనాదంలా, ఒక ప్రాంతం మొత్తం కలిసి చేస్తున్న ఆవేదనలా వినిపిస్తోంది.
నిజమే. అందులో ఆ దొర అనే పిలుపు, ఆ దండం అనే వేడుకోలు, ఇవి చాలా బలంగా ఉన్నాయి.
అంటే ఆధునిక కాలంలో కూడా ఇలాంటి మాటలు వినాల్సి వస్తోందంటే ఆ సమస్య తీవ్రత మనం అర్థం చేసుకోవచ్చు.
ఖచ్చితంగా.
ఈరోజు మనం బెజ్జంకి మండలం ప్రజల ఆవేదన గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా.
బెజ్జంకి మండలాన్ని 2016లో ప్రజా అభిష్టానికి వ్యతిరేకంగా ఎన్ని ధర్నాలు, రాస్తారోకోలు, నిరసనలు, వంట వార్పు కార్యక్రమాలు చేసినప్పటికీ మమ్మల్ని కాదని అర్ధరాత్రికి ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా ప్రజాప్రతినిధుల తీర్మానం అంటూ రాత్రి రాత్రి తీర్మానం చేసుకొని బెజ్జంకి మండలాన్ని సిద్దిపేట జిల్లాలో కలిపారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు అన్ని కష్టాలే.
కానీ మన దగ్గరున్న ఈ కథనాలు చూస్తుంటే ఆ సౌలభ్యం అనేది ప్రజలకు చేరినట్టుంది.
అవును, అది కాగితాలకే పరిమితమై వాళ్ళని వాళ్ల మూలాల నుండి వేరు చేసినట్టు అనిపిస్తోంది.
సరిగ్గా చెప్పారు. ఇక్కడ మనం చూడాల్సింది కేవలం ఒక ప్రభుత్వ ఉత్తర్వును కాదు. ఆ నిర్ణయం ప్రజల జీవితాలను, వారి గుర్తింపును, వాళ్ల అనుబంధాలను ఎలా చిన్నాభిన్నం చేసిందో చూడాలి.
అయితే మొదట ఆ భావోద్వేగ కోణంతోనే మొదలుపెడదాం. వాళ్ళు కరీంనగర్తో తమకున్న బంధాన్ని వర్ణించడానికి వాడిన మాట నన్ను చాలా కదిలించింది.
ఏంటది?
అమ్మలా ఆదరించిన కరీంనగరం.
ఓహ్, అది చాలా బరువైన మాట.
తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాక పరిపాలనా సౌలభ్యం కోసమని గత టీఆర్ఎస్ ప్రభుత్వ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారు పరిపాలన సౌలభ్యం కోసం మరి జిల్లాల పునర్విభజన చేయడం జరిగింది. ఆ జిల్లాల పునర్విభజనలో భాగంగా ఎంత మేరకు అవసరం ఉంటేనే అంతే చేయాలి, కానీ విచ్చలవిడిగా వాళ్ళ యొక్క అవసరాల నేపథ్యంలో మరి ప్రజా అభిప్రాయానికి వ్యతిరేకంగా మరి బెజ్జంకి మండలాన్ని తీసి సిద్దిపేట జిల్లాలో కలపడం జరిగింది.
అది కేవలం ఒక అలంకారం కాదు. ఆ మాట వెనుక తరతరాల బంధముంది.
నిజమే. మరి ఈ బంధం కేవలం మానసికమైనదేనా, లేక ఆచరణలో కూడా ఏమైనా కారణాలున్నాయా?
చాలా బలమైన కారణాలున్నాయి.
ఖచ్చితంగా. కొన్ని దశాబ్దాలుగా వాళ్ల జీవితం మొత్తం కరీంనగర్ చుట్టూనే పెనవేసుకునుంది. పిల్లల చదువులకు, వ్యవసాయ మార్కెట్టుకు, పెద్ద ఆస్పత్రులకు, చివరికి బంధుత్వాలకు కూడానా?
అవును, బంధుత్వాలకు కూడా కేంద్రం కరీంనగరే. అందుకే ఆ పట్టణం వారికి అమ్మ, ఒక భరోసా.
తద్వారా మాకు బెజ్జంకి మండల ప్రజలకు ఇబ్బందులు అంటే చాలా రకాలు.
మేము గత 7 సంవత్సరాల నుండి ఈ మండలాన్ని తిరిగి కరీంనగర్లో చేర్చాలని మేము ఒక జేఏసీ ఏర్పడి మేము పోరాటం చేస్తూనే ఉన్నాము. కానీ ఇప్పటి వరకు ఎలాంటి కదలిక లేదు.
ఆ భరోసాని దూరం చేసినట్టయింది.
అందుకే ఈ మార్పుని వాళ్లు ఎలా చూస్తున్నారంటే, తమను కన్నతల్లి నుండి లాక్కొని సవతి తల్లికి అప్పగించినట్టుంది అని పోలుస్తున్నారు.
ఆ పోలిక వారి వేదన తీవ్రతను తెలియచేస్తోంది. మరి ఈ మార్పు వల్ల వారి రోజువారీ జీవితంలో ఎలాంటి ఇబ్బందులొస్తున్నాయి?
దీన్నే మనం ఒక సాధారణ రైతు కోణం నుండి ఆలోచిద్దాం.
ఒక విద్యార్థులు కానీ, ఉద్యోగులు కానీ, మిగతా ఆరోగ్య వైద్యపరంగా కానీ మేము ఎన్నో విధాలుగా కష్టాలను నష్టాలను ఎదుర్కొంటున్నాం.
పండించిన పంటను అమ్ముకోవాలి. ఇంతకాలం అతను కరీంనగర్ మార్కెట్కు వెళ్లేవాడు. రవాణా ఖర్చు తక్కువ, అక్కడి వ్యాపారులతో పరిచయాలుంటాయి.
అంతా అలవాటైన పద్ధతి.
సరిగ్గా. ఇప్పుడతను సిద్దిపేటకు వెళ్ళాలి. రవాణా ఖర్చు రెట్టింపు, సమయం వృధా.
కొత్త చోట మళ్ళీ అంతా మొదట్నుండి మొదలుపెట్టాలి.
అవును. లేదా ఏదైనా అత్యవసర వైద్యం కావాలి. వాళ్లకు తెలిసిన నమ్మకమున్న ఆస్పత్రులన్నీ కరీంనగర్లోనే ఉన్నాయి. కానీ పరిపాలనాపరంగా వాళ్లు సిద్దిపేట పరిధిలోకి వస్తారు. ఇది వాళ్లను అయోమయంలో పడేస్తుంది కదా.
నిజమే. అందుకే వాళ్ళు మా బతుకులు ఆగం చేసిండ్రు అనే మాట వాడారు.
దీని ద్వారా మన మానకొండూరు మా అసెంబ్లీ పరిధి మానకొండూరు, మరి అదేవిధంగా జిల్లా పరిధి సిద్దిపేట, రెవెన్యూ పరిధి హుస్నాబాదు. దీని ద్వారా ప్రజలు తీవ్ర వ్యయప్రయాసాలకు గురవుతూ ఉన్నారు.
ఆ ఆగం వెనుక ఇన్ని ఆచరణాత్మక ఇబ్బందులున్నాయి.
ఖచ్చితంగా.
మరి ఇంత ఇబ్బంది పడుతున్నప్పుడు వాళ్లు తమ గొంతును వినిపించడానికి ప్రయత్నించి ఉంటారు కదా, రాజకీయ నాయకులను కలిసి ఉంటారు కదా.
అక్కడికే వస్తున్నాను. అక్కడే ఈ కథలో మరో ముఖ్యమైన మలుపుంది. వారి ఆవేదనకు రాజకీయ నిర్లక్ష్యం కూడా తోడైంది.
అంటే?
మన దగ్గరున్న సమాచారం ప్రకారం గత ఎన్నికల సమయంలో వాళ్లు ఎంతో ఆశతో నాయకుల చుట్టూ తిరిగారు. అప్పటి ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ నాయకుడు పొన్నం ప్రభాకర్ను, బీజేపీ నుండి బండి సంజయ్ను ఇద్దర్నీ కలిశారు.
ఇద్దరూ ఆ ప్రాంతంలో చాలా కీలకమైన నాయకులే.
అవును. ఇద్దరూ కూడా స్పష్టమైన హామీ ఇచ్చారు. తమ ప్రభుత్వం వస్తే బెజ్జంకిని తిరిగి కరీంనగర్లో కలుపుతామని మాట ఇచ్చారు.
ఆ మాటలను ప్రజలు నమ్మారు.
బలంగా నమ్మారు. అది వారిలో కొత్త ఆశను నింపింది. కానీ
ఎన్నికలయ్యాయి, కొత్త ప్రభుత్వం వచ్చింది.
అవును, కాంగ్రెస్ అధికారంలోకొచ్చింది. పొన్నం ప్రభాకర్ మంత్రి కూడా అయ్యారు. కానీ 2 సంవత్సరాలు గడుస్తున్నా ఈ విషయంపై ఎలాంటి పురోగతి లేదు.
అందుకే వాళ్ల ప్రయత్నాలను వారే అరణ్యరోధనలు అని చెప్పుకుంటున్నారు. అడవిలో ఏడ్చినట్టే అయ్యింది.
సరిగ్గా అదే. బెజ్జంకి బిడ్డల గురించి పట్టించుకున్న నాథుడే కరువయ్యాడు అనే వాక్యం గమనించండి.
అది కేవలం నిరాశ కాదు,
మోసపోయామనే భావన.
అవును, తమ ఓటును వాడుకుని తమ సమస్యను గాలికి వదిలేశారనే ఆగ్రహం అందులో స్పష్టంగా కనిపిస్తోంది.
ఈ రాజకీయ ఉదాసీనతే వాళ్ళని మరింత కుంగదీసి ఉంటుంది.
అవును, అది వాళ్ళని ఒక అనిశ్చిత స్థితిలోకి నెట్టివేసింది.
ఆ అనిశ్చితిని వర్ణించడానికి కూడా వాళ్ళొక శక్తివంతమైన పదాన్ని వాడారు. త్రిశంకు స్వర్గంలో కొట్టుమిట్టాడుతున్నాము అని.
ఆ పోలిక వారి పరిస్థితికి అక్షరాల సరిపోతుంది. త్రిశంకు స్వర్గానికి భూమికి కాకుండా మధ్యలో వేలాడినట్లు.
బెజ్జంకి ప్రజలు కూడా అటు కరీంనగర్కు కాకుండా ఇటు సిద్దిపేటతో పూర్తిగా మమేకం కాలేక.
సరిగ్గా మధ్యలో నలిగిపోతున్నారు. పరిపాలనాపరంగా వారి రికార్డులన్నీ సిద్దిపేటకు వెళ్లాయి. కాని మానసికంగా, సాంస్కృతికంగా, ఆర్థికంగా వారు ఇప్పటికీ కరీంనగర్తోనే ఉన్నారు.
అంటే వారికి కష్టమొచ్చినా కన్నీళ్ళొచ్చినా ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి.
ఒక రకమైన అనాథ భావన, సొంత గడ్డపైనే పరాయివాళ్లలా బతకాల్సిన దుస్థితి.
సిద్దిపేట అధికారుల దగ్గరికి వెళ్తే మీరు కొత్తగా వచ్చారు అంటారేమో. కరీంనగర్కు వెళ్తే మీరిప్పుడు మా జిల్లా కాదు అనే సమాధానమొస్తోంది. ఈ త్రిశంకు స్వర్గం అనే ఒక్క మాట వాళ్ల నిస్సహాయతను మొత్తం చెబుతుంది.
ఇంత చర్చ తర్వాత వారి విన్నపంలో ఒక వాక్యం నాకు మరింత లోతుగా అర్థమవుతోంది.
ఏంటది?
ఇది రాజకీయ డిమాండ్ కాదు, ఇది ప్రజల గుండె చప్పుడు. నిజం, అది మొత్తం సమస్యకు సారాంశం.
మొదటిసారి చదివినప్పుడు ఇదొక భావోద్వేగ ప్రకటనలా అనిపించింది. కానీ ఇప్పుడు దీని వెనుక ఉన్న కారణాలు తెలిసాక ఇదొక హెచ్చరికలా వినిపిస్తోంది.
ఖచ్చితంగా. వాళ్లు పాలకులకు ఏం చెబుతున్నారంటే, దయచేసి మా సమస్యను ఎన్నికల లెక్కలతో చూడకండి. ఇది ఫలానా నాయకుడి కోసమో మరో నాయకుడికి వ్యతిరేకంగానో చేస్తున్న డిమాండ్ కాదు.
ఇది మా ఉనికికి సంబంధించిన ప్రశ్న, మా బతుకుతెరువుకు సంబంధించిన సమస్య అని వాళ్ళు వేడుకుంటున్నారు.
అవును, మా గుండె చప్పుడు ఆగిపోయేలా చేయకండి అని పరోక్షంగా చెబుతున్నారు. ఈ సమస్యను మానవతా దృక్పథంతో చూడమని వాళ్ల విజ్ఞప్తి.
పరిపాలనా సౌలభ్యం అనే సిద్ధాంతం కన్నా ప్రజల వాస్తవ జీవితాలు ముఖ్యమని గుర్తుచేస్తున్నారు.
వారి వాదన చాలా స్పష్టంగా ఉంది. ఒక నిర్ణయం వల్ల కలిగే పరిపాలనా సౌలభ్యం కంటే దానివల్ల ఒక సమాజం కోల్పోతున్న సాంస్కృతిక బంధం, ఆర్థిక స్థిరత్వం, మానసిక ప్రశాంతత విలువైందని వాళ్లు నమ్ముతున్నారు.
వాళ్ల నిరీక్షణ గురించి కూడా రాశారు. 1000 కండ్లుతో ఎదురుచూస్తున్నామని.
ఆ ఒక్క వాక్యంలో వారి ఆశ, వారి ఎదురుచూపు, వారి నిరాశ అన్నీ కలిసున్నాయి.
ఓకే, ఈరోజు మనం చర్చించిన అంశాలను ఒక్కసారి చూద్దాం. బెజ్జంకి మండలాన్ని కరీంనగర్ నుండి సిద్దిపేటకు మార్చడం, ఆ నిర్ణయం వెనుక ఉన్న వాదన, దానికి విరుద్ధంగా ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు.
కరీంనగర్తో వారికున్న అమ్మలాంటి బంధం, రెట్టింపైన ప్రయాణ దూరం వల్ల కలుగుతున్న నష్టాలు,
నాయకులు ఇచ్చి మరిచిన హామీలు, దానివల్ల కలిగిన రాజకీయ నిరాశ, చివరికి వారిని త్రిశంకు స్వర్గంలో నెట్టిన అనిశ్చితి. ఈ అన్ని కోణాలను మనం చూశాం.
ఈ మొత్తం విశ్లేషణలో మనకు స్పష్టంగా కనిపించే ఒక కీలకమైన పాఠం ఉంది.
ఏంటది?
ప్రజలకు చేరువగా పరిపాలనను అందించాలనేది మంచి ఆశయమే. కాని ఆ ప్రక్రియలో మ్యాపులపై గీతలు గీసేటప్పుడు ఆ గీతల కింద నలిగిపోయే మానవ సంబంధాలను, ఆర్థిక వ్యవస్థలను పరిగణలోకి తీసుకోకపోతే
బెజ్జంకి లాంటి ఉదంతాలు పుడతాయి.
సరిగ్గా. అభివృద్ధి అనేది ప్రజల కోసమే తప్ప ప్రజలు అభివృద్ధి కోసం కాదు. ఆ క్రమంలో ప్రజల గుండెచప్పుడు వెనకపోతే వాళ్లను తమ సొంత ప్రాంతంలోనే పరాయవారిగా మార్చినట్టవుతుంది.
అమ్మ దరికి చేర్చే నాథుడి కోసం వారి 1000 కళ్ల ఎదురుచూపులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి.
ఆశిద్దాం, వారికి న్యాయం జరుగుతుందని ఆశిద్దాం.
చివరుగా శ్రోతలకు ఒక ఆలోచన. ఒక ప్రాంతం యొక్క సరిహద్దును మార్చడమంటే కేవలం మ్యాప్పై ఒక గీతను మార్చడమేనా?
లేక ఆ ప్రాంత ప్రజల గుర్తింపును, వారి కథను, వారి బంధాలను, వారి భవిష్యత్తును కూడా మార్చడం.
తమ మండలాన్ని సిద్దిపేట జిల్లాలో కలపకుండా కరీంనగర్లోనే కొనసాగించాలని కోరుతూ బెజ్జంకి మండలం గుండ్లపల్లి సహా పరిసర గ్రామాల ప్రజలు తీవ్ర నిరసన గళం వినిపిస్తున్నారు. 2 ఏళ్లు గడిచినా తమ సమస్యను పట్టించుకునే నాథుడే కనిపించడం లేదని వారు వాపోతున్నారు. మా భవిష్యత్తు గురించి ఎవరూ ఆలోచించడం లేదు. 2 ఏళ్లుగా ఎదురు చూస్తున్నాం. ఇది మా హక్కు. బెజ్జంకి కరీంనగరమే. ప్రజల మాటల్లో ఇది రాజకీయ డిమాండ్ కానే కాదు. ఇది తమ గుర్తింపు కోసం, తమ జీవన సౌలభ్యం కోసం చేస్తున్న విజ్ఞప్తి మాత్రమే. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి బెజ్జంకి మండల ప్రజల సమస్యకు పరిష్కారం చూపుతుందా లేదా ఈ ఆవేదన ఇలాగే కొనసాగుతుందా, వారిది అరణ్య రోదని అవుతుందా చూడాలి. పాలకుల మనసు మారాలి. బెజ్జంకి మండల ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేరాలని బెజ్జంకి నారసింహుడిని వేడుకుందాం. ఇది మా హక్కు, బెజ్జంకి కరీంనగరమే అని నినదిస్తున్నారు.
సిద్దిపేట వద్దురా, సిద్దిపేట వద్దురా, జై కరీంనగర్, జై కరీంనగర్.
ఈ వార్తలు మీకు అందిస్తున్నది telanganareporter news channel.